జై శ్రీమన్నారాయణ. అస్మద్గురుభ్యో నమః. శ్రీమతే రామానుజాయ నమః. ముకుందమాల స్తోత్రంలో 21వ శ్లోకాన్ని మనం అనుసంధానం చేసుకుంటున్నాం. హే గోపాలక హే కృపాజలనిధే హే సింధు కన్యాపతే. కిందటి శ్లోకంలో ఆళ్వార్ విషయాలలో ఆసక్తులం కాకుండా ఉండాలి, మీ చరణారవిందాలలో భక్తి కలిగి ఉండాలి ఎప్పుడు అని ప్రార్థించారు కదా. ఇప్పుడు స్వామి అంటున్నారు, మీరు ఆ విధంగా అన్నారు, నేను ఇంతకుముందు అలా ఎవరినైనా రక్షించానా అని అడుగుతున్నారు ఆళ్వార్ని. అప్పుడు ఆళ్వార్ చెప్తున్నారు ఈ శ్లోకంలో, హే గోపాలక, పశువులను పాలించువాడు గోపాలక. జ్ఞానం లేని పశువుల్ని ఇట్టమాన పశుక్కలై ఇనుదుం అరిందు నీరూటి అంటారు ఆళ్వారు. అంటే పశువులు, అందులో గోవులంటే చాలా ఇష్టం గోపాలుడికి, కృష్ణస్వామికి. ఆ సంతోషంతో ఆ గోవుల్ని మేపుతూ ఉండేవారు. ఆ మేపేటప్పుడు మేపిన తర్వాత నీరు కూడా పట్టేవాడట స్వామి ఎంతో ప్రేమగా. అవేమన్నా అడిగాయా, పాలయా రక్షించు అని వాటిని అసలు ఏమి అడగకుండానే వాటిని రక్షించావు. నేను ఈ విధంగా అర్థిస్తున్నా. అంతేకాదు, మెయినిరైకి పొగమాపురుల్, ఆ మేసేటటువంటి గోవులు కిందకి దొర్లిపోతున్నాయట. ఎప్పుడు ఆ సందర్భం ఏమిటి అంటే, దేవేంద్రుడు రాళ్లవాన కురిపించాడుగా, గోప గోపీజనాన్ని కూడా బాధిస్తున్నప్పుడు ఆ రాళ్లవాన కురిపించి అప్పుడు ఏం చేశాడు స్వామి, గోవర్ధనాన్ని ఎత్తి రక్షించాడు. ఇప్పుడు నేను ఈ విధంగా అర్థిస్తున్నా సరే నన్ను కాపాడవేమిటి? సరే, అప్పుడు గోవుల్ని రక్షించాను అంటే నాకు అవి పాలు, పెరుగు, వెన్న, నెయ్యి ఇవన్నీ ఇచ్చాయి. వాటి కోసం నేను వాటిని రక్షించాను, కేవలం కరుణ మాత్రమే కాదు. మరి మిమ్మల్ని రక్షిస్తే నాకేమిటట అని అడిగాడట స్వామి. నీకేం కావాలయ్యా, నీకు అన్నీ ఉన్నాయి, అవాప్త సమస్త కాముడివి కదా నీవు, ఇక అటువంటి నీకు నేనిచ్చేదేముంటుంది, నేనేమీ ఇవ్వలేను, అది నాకు సాధ్యం కూడా కాదు. కేవలం నీకున్న కృపతోటే నన్ను రక్షించాలి. అదే కదా మీ దగ్గర నిండుగా ఉన్నది. హే కృపాజలనిధే, కృప నిండుగా కలిగిన వాడా.
సముద్రంలో నీరు ఎలా ఉంటుందో నిధిలాగా, ఇక్కడ కృప అనేటటువంటిది భగవంతునిలో నిధిలాగా ఉన్నది. హే గోపాలక అనడంలో రక్షించడానికి కావలసినటువంటి వాత్సల్యం కనబడుతోంది. ఇక్కడ కారుణ్యం చెప్తున్నారు. ఈ రెంటిని కూడా వాత్సల్యము, కారుణ్యము, ఇవి రెండు ఉండాలి ఎవరికి? రక్షించాలి అనుకున్న వాళ్ళకి. ఇవి రెండు ఇక్కడ ఉన్నాయి స్వామిలో. ఆయన అనుభవించడానికి భోగ్యమైనవి ఏమి నాకేమున్నాయి? నాకేం లేవు కదా. ఆయనకేమున్నాయి? భగవంతునికి ఏమైనా ఉన్నాయా అనుభవించడానికి? ఏమి లేనివాడు. అదేమిటండి, అవాప్త సమస్త కాముడు కదా ఆయన, ఇంకా ఏమి లేవంటమేంటి? ఇప్పుడు చెప్తున్నారు ఆళ్వారు. అదేమిటయ్యా నువ్వు నన్ను పరిశోధించడానికి చెప్తున్నావా ఏంటి ఈ మాట? హే సింధు కన్యాపతే, భోగ్యత్వానికి నీకేం తక్కువ అసలు? భోగించడానికి నీకేమైనా తక్కువైతే కదూ. ఆ అమృతమదన సమయంలో అమృత సముద్రంలో ఉన్నటువంటి సారమే శ్రీ మహాలక్ష్మిగా వచ్చింది. చక్కగా సర్వాభరణ భూషణాలని చక్కగా అలంకరించుకుంది. తనకి తగినవాడు ఎవరా అని చూస్తూ ఉంటే నువ్వు కనిపించావు. బ్రహ్మాది దేవతలందరూ చూస్తుండగానే నిన్ను వరించింది ఆమె, నిన్ను శరణాగతి చేసింది. యయౌ వక్షస్థలం హరే, ఆ లక్ష్మీదేవి హరి యొక్క వక్షస్థలాన్ని చేరింది. ఇంకేం తక్కువయ్యా నీకు? నీ యొక్క హృదయంలోనే ఉంది ఆమె తిష్ట వేసుకుని. నీ భోగ్యత్వానికి ఏం తక్కువ? అందుచేత నీవు పరమభోగ్యభూతుడవి. లోకంలో క్షీరాలతో పరిపూర్ణంగా నిండి ఉన్నటువంటి పాలిండ్లు కలిగినటువంటి తల్లి దగ్గరగా ఉన్నా సరే బిడ్డ కనుక ఆకలితో అమ్మా అని ఏడుస్తున్నట్లుగా అన్నీ ఉన్నాయి. ఇప్పుడు తల్లి యొక్క పాలిండ్లలో పరిపూర్ణంగా పాలు ఉన్నాయి, కానీ బిడ్డ మాత్రం ఏడుస్తోంది. అలాగే నేను నిన్ను అనుభవించలేక నీ నామాలు చెప్తూ ఆక్రందిస్తున్నాను కదా అంటే అప్పుడు స్వామి అంటున్నారు, నా అనుభవానికి విరోధాలైనటువంటి పాపాలు నీ దగ్గర ఉన్నాయి, అవి పోవాలి. ఇప్పుడు భగవంతుణ్ణి స్మరించాలి అంటే పాపాలు అడ్డొస్తాయని చెప్పారు కదా. స్మరించడం లేదు అంటే పాపాలు, నిన్న చెప్పుకున్నాం మనం. ఆ పాపాలు పోవాలి కదా నన్ను అనుభవించాలంటే. అంటే అప్పుడు ఆళ్వారు అంటున్నారు, హే కంసాంతక, కంసుణ్ణి అంతం చేశావు కదా, ఎవరా కంసుడు? నిన్ను ఆశ్రయించిన వారికి విరోధి. అలా నా పాపాలను కూడా తీసివేయవచ్చు కదా. కేవలం కృపతో గోవుల్ని రక్షించినట్లుగా నన్ను నీవే రక్షించాలి. ఇప్పుడు ఈ కంసుడు భగవంతుని కృష్ణ పరమాత్మకి మేనమామ అయినా అతడు సాధువుల్ని బాధించేవాడు కాబట్టి సాధువుల్ని రక్షించేవాడు నువ్వు కాబట్టి అతన్ని చంపావు. కానీ నాకు నీతో అటువంటి సంబంధం ఎక్కడుంది? మరి ఇంకేంటి నా పాపాల్ని పోగొట్టడానికి నీకు అడ్డు? నీకు మేనమామ అయినా సరే ఆయన్ని చంపేశావు సాధువుల్ని రక్షించడం కోసము అని. ఇప్పుడు నువ్వు నన్ను రక్షించవా, నా పాపాలు తీసేయవా అంటే అప్పుడు స్వామి అంటున్నారు, నేను గోవుల్ని పాలించానంటే నాకు పాలు పెరుగు వెన్న అవన్నీ ఇష్టం కాబట్టి వాటి కోసం నేను వాటిని కాపాడా, కేవలం కృపతో ఏం కాదు. మరి మిమ్మల్ని రక్షిస్తే నాకేంటి అంటే ఆళ్వారు అంటున్నారు అప్పుడు, హే గజేంద్ర కరుణాపారీణ, గజేంద్రుని రక్షించరా, ఏం ఫలితం చూసి గజేంద్రుని రక్షించావు అన్నాడు. అతని విరోధి ముసలి, ఆ ముసలిని సంహరించావు కదా నువ్వు. కరుణాపారంగతుడు కాబట్టి గజేంద్రుని విషయంలో సంపూర్ణమైనటువంటి కృపను చూపించావు. ఇంత అంత కాదు ఆ కృప. మొసలి పట్టుకుంది గజేంద్రుణ్ణి, మూలం మూలే తిఖిన్నే అంటూ ప్రార్థన చేశాడు, ఓ ఆది మూలమా అని. అలా ఎలుగెత్తి పిలిస్తే బ్రహ్మాది దేవతలంతా కూడా నాహం నాహం నచాహం అనుకుంటూ చేతులు ముడుచు కూర్చున్నారు. నేను కాదు, నేను కాదు, నేను కాదు. ఎవరు? ఆది మూలమా అని కదా పిలిచింది. నేను ఆది మూలం కాదు, నేను ఆది మూలం కాదు అని చేతులు ముడుచుకుంటే ఇప్పుడు ఆ ముసలి మీద కోపంతో నువ్వే కదా వచ్చావు. ఎలా వచ్చాడు అప్పుడు స్వామి? పాహి అంటూ రక్షణ కోరి ప్రార్థించాడు గజేంద్రుడు, ఆక్రందన చేశాడు. అలా ఆక్రందన చేస్తే పరిగెత్తుకుంటూ వచ్చేసాడు ఈయన. సేనాధ్యక్షుడు విశ్వక్సేనుల వారు, వారిని పిలవలే. ఆ మణిపాదకులు తీసుకొచ్చారు ఆ విశ్వక్సేనుల వారు, పిలవకపోయినా సరే అయ్యో ఎక్కడికో పోతున్నాడు స్వామి, పాదరక్షలు లేకుండా ఎలాగా అని. పాదరక్షలు తీసుకొస్తే అవి కూడా ధరించలే. అయ్యయ్యో ఏమైపోయింది, ఇలా పరిగెత్తున్నాడేమిటి ఈయన అని అంతఃపురంలో ఉన్నటువంటి వాళ్ళందరూ కూడా ఆశ్చర్యం, ఏమైంది ఏమైంది అలా ఉన్నటువంటి ఆ స్థితిలో స్వామి పరిగెత్తుకొచ్చేసాడు కదా. ఆ వాహనం గరుత్మంతుడు. ఆ గరుత్మంతుడికి ఏ విధమైన అలంకారాలు చెయ్యలే, చెయ్యకుండానే దాన్ని ఎక్కేసి వేగంగా వచ్చేసాడు.
ఆ త్వరకి నమస్కారం అన్నారు. భగవత్వరాయై నమః. అలా త్వర త్వరగా వచ్చినా ఆ గరుత్మంతుడి వేగం సరిపోలే ఈయనకి. గరుత్మంతుడు ఎంత వేగంతో వస్తారు? వాయువేగంతో వస్తాడు ఆయన. అయినా ఆ వేగం కూడా సరిపోలేదట భగవంతుడికి, ఇంకా వేగంగా రావాలి అని ఆతృతతో ఆకర్షన్ ద్విజరాజమప్యతిజవాత్, అతనినంట ఒక్కసారి చేత్తో లాగి ఎత్తి పట్టుకుని తన చేతులతోటి తను పరిగెత్తుతున్నాడట. గరుత్మంతుణ్ణి తన చేతులతో ఎత్తేసుకున్నాడు. తను గరుత్మంతుడి మీద కూర్చోవడం కాదు, ఆ వేగం సరిపోవట్లే ఆయనకి. అందుకని గరుత్మంతుణ్ణి తన చేతులతో పట్టేసుకుని ఈయన పరిగెత్తుతున్నాడు. అలా అతనిని లాగి ఎత్తి తన చేతిలో పెట్టుకుని ఆ వస్త్రాలు, ఆభరణాలు, పూమాలికలు ఇవన్నీ కూడా సరిగా ధరించాల అటు ఇటు ఇటు ఎటు పెట్టేసుకున్నాడు ఈయన. జుట్టు ముడి విడిపోతోంది, నడుముకున్న వస్త్రం జారిపోతోంది. అంత వేగంగా పరిగెత్తావు కదా, అంత వేగంగా వచ్చినా అయ్యో నేను ఆలస్యం చేసేసాను, ఈ గజేంద్రుడు మొరపెట్టక ముందే నేను రావాల్సింది, ఆక్రందన విన్నాక వచ్చానే అని సిగ్గుపడ్డావు కదా ఆనాడు. అయ్యో ముందుగా వచ్చి రక్షించాల్సింది అని బాధపడేటట్లుగా ఉన్నది కదా. అటువంటి కృప అతిశయం. ఆ గజేంద్రుడు ఏమన్నా గౌల్లాగా పాలన ఏమన్నా ఇచ్చాడా? ఏం ప్రయోజనం ఉందని నీవు ఆయన్ని రక్షించావు? నువ్వు కృపయే కదా కారణం. అలాగే నన్ను కూడా రక్షించవచ్చు కదా. ఆయన ఆ గజేంద్రుడు ఒక మొసలి చేతనే ఆక్రమించబడ్డాడు. నేను పంచేంద్రియాలు అనేటటువంటి 5 ముసళ్ల చేత ఆక్రమించబడ్డాను. నేను ఎంత ఎలుగెత్తి పిలిచినా నువ్వు రావడం లేదు ఓ మాధవా, రావటం లేదని మాధవా అంటూ పిలిచారు. మాధవ అంటే లక్ష్మీదేవికి పతి. ఏమంటే ఆ గజేంద్రుడు దేవతల కాలమానంలోనే 1000 సంవత్సరాలు కష్టపడ్డాడు. మరి అంతకాలం ఎందుకు రాలేదు స్వామి? మరి ఇంత త్వర అయి నమః అన్నారుగా. అంటే స్వామి పరమ కృపాళు అని కదా ఇప్పటిదాకా చెప్తున్నారు. అంటే దానికి సమాధానంగా ఏనుగేమో తను తప్పించుకోవాలి ముసలి నుంచి అని తీరం వైపుకి లాక్కొస్తుంది. ఆ లోపలున్న ముసలేమో ఏనుగుని తన వద్దకు లాక్కురావాలని లాక్కెళ్తోంది నీటిలోకి. అంటే గజేంద్రుడు తన సామర్థ్యంతో తనని రక్షించుకోగలను అన్నట్లున్నాడు అప్పటిదాకా.
అందుకనే స్వామి ఉపేక్షించాడు అని చెప్తారు. లేకపోతే ఆయన కృపాళువే, కృపా సముద్రుడే. అందుకని ఇక్కడ ఆళ్వార్ నాకు ఇంకా వేరే రక్షకం లేదు, నన్ను నేను రక్షించుకోలేను, నీవే రక్షకం. ఆ గజేంద్రుల్లాగా నేను ఇన్నాళ్ళు నన్ను నేను రక్షించుకోగలుగుతాననేటటువంటి అహంకారంతో నేను చెప్పటం లేదు, నాకు అటువంటి అహంకారం లేదు, నాకు నీవే రక్షకం, నీవే గతి అని ఎలుగెత్తి పిలుస్తున్నారు. ఓ మాధవా, లక్ష్మీకి పతి అయిన వాడా. ఇదే పదాన్ని తమిళంలో తిరుమాలే అంటారు, తిరుమాల్ అని అంటారు. లక్ష్మీదేవి విషయంలో వ్యామోహం కలవాడా అని మనం చెప్పుకున్నాం. వ్యామోహం వేరు, ప్రేమ వేరు. ఇంకా దాన్ని విడిచిపెట్టడం కుదరదు. వ్యామోహం అంటే విడిచిపెట్టలేం. ఇప్పుడు లక్ష్మీదేవి చాటున ఉండి స్వామిని ప్రార్థించాలి. ఇప్పటిదాకా పలకలేదుగా ఆయన. తండ్రి కోపం వస్తే తల్లి చాటు నుండి ఎలాగైతే మాట్లాడతాడో బిడ్డ, అలా ఇక్కడ తండ్రి దగ్గరికి రాకుండా, తండ్రి ఎదురుగా కాకుండా తల్లిని అడ్డం పెట్టుకుని మాట్లాడుతున్నారు. మాధవ అమ్మా, లక్ష్మీదేవికి పతి అయినవాడా అని. అలాగే అమ్మని ముందుంచుకుని తండ్రి దగ్గర మొరబెడుతున్నారు ఆళ్వార్. హే రామానుజ. చూడండి, ఎందులో అయినా సరే అమ్మ యొక్క పురుషకారం లేకపోతే, ద్వయమంత్రంలో చెప్పినట్లుగా శ్రీమన్నారాయణ శరణం శరణం ప్రపద్యే శ్రీమతే నారాయణాయ నమః. ద్వయమంత్ర ప్రకరణంలో అమ్మని గురించి చెప్తూ ఇవళ్ తాయాయ్ ఇవర్గళ్ క్లేశం పొరుక్క మాటాదే అవనుకు పత్నియాయ్ ఇనియ విషయమాయిరుక్కయాలే కన్నని వత్త పురుషకారం. ఈమె ఏం చేస్తుంది? తల్లిలాగా ఉండి సంసారుడు యొక్క దుఃఖాన్ని సహించలేనిదై ఉంటుంది. భగవంతుడికేమో భార్య అయి ఆయన యొక్క అభిమతానికి తగినట్లుగా ఉండడం చేత ఆమె పురుషకారం ఫలిస్తుంది. అందుకనే అమ్మని ఆశ్రయించాలి. ఇక్కడ ఆళ్వార్ చేసింది అదే. ఆళ్వార్ మనకు అమ్మని ఆశ్రయించినట్లుగా చెప్పారు ఇక్కడ. మాధవ హే రామానుజ, బలరామునికి తమ్ముడా. ఇక్కడ రామానుజ అంటే ఈ కలియుగంలో అవతరించిన రామానుజుని గురించి కాదు. రామానుజ అంటే బలరాముని గురించి. బలరామునికి తమ్ముడా. బలరాముడు ఎవరు? ఆదిశేషుని అవతారమే ఆయన కూడా. ఏష నారాయణ శ్రీమాన్ అన్నారు కదా. పాల సముద్రాన్ని స్థానంగా కలిగినటువంటి శ్రీమాన్ నారాయణుడు ఆ నాగపర్యంకాన్ని వీడి మధురా నగరానికి వచ్చాడు అని. ఇప్పుడు బలరాముడికి తమ్ముడై వచ్చాడు.
పరిత్రాణాయ సాధూనాం వినాశాయ చ దుష్కృతాం. అందుకే కదా ఆయన వచ్చేది ఈ లోకానికి, సాధువుల్ని రక్షించడం కోసమే కదా. అంతేకాకుండా సాధువుల్ని రక్షించడం కోసమే కాకుండా గీతోపదేశం చేసి భూమి మీద ఉన్నటువంటి వాళ్ళందరి యొక్క అజ్ఞానాన్ని కూడా నివర్తింపజేసినటువంటి వాడు. అంతేకాదండి, మూడు లోకాల వాళ్లకు కూడా అజ్ఞానం అనేటటువంటి అంధకారాన్ని పోగొట్టినవాడు. అందుకే హే జగత్రయ గురోహో, మూడు లోకాలకి కూడా గురువు, అజ్ఞాన అంధకారాన్ని పోగొట్టినవాడు. హే జగత్రయ గురోహో. ఈ గు శబ్ద అంధకారస్యాత్, రు శబ్ద తన్నివర్తక. గు అంటే అర్థం ఏమిటి అంటే చీకటిని పోగొట్టేది. రు అంటే ఆ చీకటిని తెలిపేది. గు అంటే అజ్ఞానం ఏంటో తెలియజేస్తుంది గు. రు అనేది అటువంటిది ఆ చీకటిని, అజ్ఞానం అనే చీకటిని పోగొట్టేటటువంటిది రు అంటే. అలా మూడు లోకాల వారి యొక్క అజ్ఞాన అంధకారాన్ని పోగొట్టిన వాడువు. మరి నా అజ్ఞాన అంధకారాన్ని ఎప్పుడు పోగొడతావు? నన్ను కూడా అలా రక్షించవచ్చు కదా. హే పుండరీకాక్ష, పుండరీకముల వంటి నేత్రములు కలవాడా. పుండరీకాక్షత్వము అంటే పరత్వాన్ని తెలిపేటటువంటిది అది. నీవు పరదేవతవు కాదు అని చెప్పడం ఈ పుండరీకాక్షత్వం చేత సాధ్యం కాదు. పుండరీకాక్షుడు అన్నారు అంటే ఆయన పరత్వమే కాదు అని చెప్పడానికి వీల్లేదు. అంతేకాదు, అందరికీ కూడా ఆ నేత్ర సౌందర్యం అనేటటువంటిది ఆకర్షణీయంగా ఉంటుంది. అసలు ఆ నేత్రాలకి లోబడని వారు ఎవరైనా ఉంటారా? కరేయవాహి పుడై పరందు మిళరందు సెవ్వరియోడు నిన్న పెరియవాయి కణ్గళెన్నై పేదమై செய்தనవే తిరుప్పాణి ఆళ్వారు అంటారు. బాగా విస్తరించినటువంటి నల్లటి నేత్రాలు, ఆ నేత్రాలలో ఉండేటటువంటి ఎర్రటి రేఖలు సన్నగా, దీర్ఘమైనటువంటి చాలా పెద్ద అయినటువంటి రంగనాథుని యొక్క నేత్రాలు నన్ను ముగ్ధుణ్ణి చేసేస్తున్నాయి అని అంటారు తిరుప్పాణి ఆళ్వారు. అలాగే భట్రవారు రంగనాథ స్తోత్రంలో కస్తూరి కలితోర్ధ్వపుండ్రతిలకం కర్ణాంతలోలేక్షణం ముగ్ధస్మేర మనోహరాధరదళం ముక్తా కిరీటోజ్వలం పశ్యన్మానస పశ్యతో హరిరుచే పర్యాయ పంకేరుహం శ్రీరంగాధిపతే కథానువదనం సేవేయ భూయోప్యహం. రంగనాథుని యొక్క ఆ నేత్ర సౌందర్యాన్ని కర్ణాంతలోలేక్షణం, చెవుల వరకు వ్యాపించి ఉంటాయట నేత్రాలు. అటువంటి నేత్ర సౌందర్యం కలిగిన వారు రంగనాథుడు. ఆ నేత్ర సౌందర్యానికి లోబడని వాళ్ళు ఎవరైనా ఉంటారా? అలా వ్యామోహాన్ని పొందారు తిరుప్పాణి ఆళ్వారు ఆ నేత్రాలయందు. అటువంటి ఆ నేత్ర సౌందర్యం కలిగినటువంటి వాడు స్వామి. ఆయన ఎవరు? గోపీ జననాథ, గోపీ జనానికంతటికీ కూడా నాథుడైన వాడు. ఆ గోపికల యొక్క మనస్సుని క్షోభ పెట్టింది ఏంటి? ఇదిగో ఈ నేత్రాలే, ఆ చిరునవ్వు, ఆ ప్రేమతో చూసేటటువంటి ఆ చూపులు. ఓ ప్రియుడా అని అనాలనిపిస్తుంది, ఓ మోసగాడా అని అనాలనిపిస్తుంది గోపికలు. ఎందుకు? ప్రియుడిగా వచ్చాడు, మోసం చేసి పోయాడు కదా. అట్లా వెళ్ళిపోయి మా మనస్సుని ఇలా బాధ పెడుతున్నావేమయ్యా అంటూ ఈ తన యొక్క పరత్వాన్ని, సౌలభ్యాన్ని కూడా, సౌశీల్యాన్ని కూడా చెప్పినట్లయింది ఇక్కడ. పరత్వం తెలియకపోతే సౌశీల్యం ఎలా తెలుస్తుందండి? పరత్వం అంటే ఎక్కడో పరమపదంలో ఉన్న స్వామి, సౌశీల్యం అంటే మనందరితో కలిసిపోయేటటువంటి గుణం. అందరితో కలిసిపోయే గుణం ఉన్నది అంటే ఆయన పరత్వం అనేటటువంటి తెలిస్తే, అబ్బో ఈయన ఇంత గొప్పవాడా, ఇంత గొప్పవాడు ఇప్పుడు మాతో కలిసిపోయాడే అని అనిపిస్తుంది. లేకపోతే పరత్వమే తెలియకపోతే సౌశీల్యం యొక్క వైభవం ఎక్కడ అర్థమవుతుందండి? గోపికలకు నాథుడైన వాడు అనడంలో సౌశీల్యం ఎలా కలిసిపోయాడండి? గోపికా గీతంలో ఆవేదన పడినటువంటి గోపికలతో సంశ్లేషించి గోపికలకి నాథుడయ్యాడు. ఆవేదన పడిపోయారు, స్వామి వెళ్ళిపోయాడు, మళ్ళీ వచ్చేసాడు స్వామి. వచ్చేసి అందరినీ అలా ఆలింగనం చేసేసుకున్నాడు. అప్పుడు ఏమైంది? వీళ్ళందరికీ కూడా నాథుడయ్యాడు ఆయన. అంతేకాదు, కాళీయ మర్దన చేశారు, గోవర్ధన పర్వతాన్ని ఎత్తి గోప గోపి జనాలను అందరినీ కూడా రక్షించాడు. ఇదంతా ఎక్కడి నుంచి వచ్చిందని ఆయనకి? పరత్వం. ఆయన అంత గొప్పవాడు కాబట్టి ఈ పనులన్నీ చేయగలిగాడు. సామాన్యుడైతే చేయగలడా? అందుకని పరత్వాన్ని చెప్పినట్లయింది, వీళ్ళందరితో కలిసి ఉన్నాడు కాబట్టి సౌశీల్యాన్ని చెప్పినట్లయింది. ఇటువంటి మహాగుణాలు కలిగినటువంటి నీవు మాం పాలయ. ఏమయ్యా, ఇలా అనేక నామాలు చెప్పి నేను ఆక్రందిస్తున్నాను, నన్ను రక్షించవయా అంటే నువ్వేంటి అంటే నాకంటే పరుడైన వాడిని అంటే గొప్పవాడిని ఆశ్రయిస్తావా? మళ్ళీ నాకంటే గొప్పవాడు కనిపిస్తే మళ్ళీ వాడిని ఆశ్రయిస్తావా? త్వాం వినా పరం న జానామి.
పరం జానామి న త్వాం వినా, త్వాం వినా నీవు తప్ప, పరం న జానామి పరుడు ఇంకొకడు లేడు, నిన్ను తప్ప వేరెవ్వరినీ నేను పరుడినిగా భావించడం లేదు. నువ్వే గొప్పవాడివి లోకంలో. పృథ్వీరేణురణుహు చెప్పారు కదా మొన్న ఆ శ్లోకంలో. అందుకని నీవు తప్ప నాకు ఇంకొక దైవం తెలియదు, నీకంటే పరుడైన వాడు ఇంకొకడు లేడు. నీవు అన్నీ తెలిసిన వాడివేగా, సర్వజ్ఞుడివి కదా. నేను ఇంకెవరినైనా పరుడినిగా తలుస్తున్నానా? నా మనసులోకి తొంగి చూడు, నీకు తెలుసుగా, నా మనసు నీకు తెలుసు కదా, అన్నీ తెలిసిన వాడివే కదా. ఏది నువ్వే చెప్పు, నేను ఇంకెవరినైనా పరుడిగా భావిస్తున్నానా? నేనేమైనా పరుణ్ణిగా ఇంకొకరిని ఎవరినైనా తలుస్తున్నానా? నువ్వే చూద్దాం, నువ్వే చెప్పు చూద్దాం అని ఒక సవాలు విసిరారు కులశేఖర్. నా మనసులో ఉన్న భావం నీకు తెలియదా? తెలుసుగా, సర్వజ్ఞుడివిగా నువ్వు, కాబట్టి నువ్వే చెప్పు చూద్దాం అంటున్నారు కులశేఖరులు ఈ శ్లోకంలో. ఇలా ఈ పేర్లన్నీ చెప్పి నువ్వే నన్ను రక్షించవలసింది అంటూ ప్రార్థన చేశారు ఈ శ్లోకంలో. జై శ్రీమన్నారాయణ.